Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బెండకాయ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా సులువైనది. పప్పుచారులకైనా అన్నంలకైనా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ అరకిలో బెండకాయలు తీసుకొని ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఖచ్చితంగా మనము లేత బెండకాయలని తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీదకి ఒక ముకుడు తీసుకుంటున్నాను. ముకుడులోకి తగినంత ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఇందాక కట్ చేసుకున్న బెండకాయలన్నిటినీ కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, గోల్డ్ కలర్ రావడం స్టార్ట్ అయింది. ఇవి మాడకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఈ కలర్ రాగానే ఆయిల్ నుండి బయటికి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతా బెండకాయలని కూడా ఇలాగనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయ ఫ్రైలోకి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాము. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్నర కారం వేసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ కారాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలను కూడా నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను నూట యాభై గ్రాముల పల్లీలు తీసుకున్నాను. పల్లీలు గోలిన తర్వాత తీసేసుకొని బెండకాయల్లోకి వేసుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్న కారాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు కారం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేయించుకొని బెండకాయల్లోకి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఇందులో వేసుకొని కూడా వేయించుకోవాలి. వేయించుకొని బెండకాయలోకి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సింపుల్గా బెండకాయ కారం రెడీ అయిపోయింది. పప్పుచారులకైనా వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.